హాయ్ ఫ్రెండ్స్, ఇంకో ఈరోజైతే మాది పప్పు పాలకూర అని చెప్పేసిన కదా. ఇక అమ్మ అయితే పప్పు ఇంకో పాలకూర మంచిగా కడిగిందనమాట. పాలకూర అయితే వేసింది, తోటకూర అలాగే పప్పు పాలకూర అనమాట ఈరోజు కర్రీ అయితే. అమ్మ పాలకూర పప్పు చేస్తున్నావా?
అవునరా, ఈరోజు పాలకూర పప్పు.
వావ్ సూపర్. టమాటా మంచిగా మస్తు ఫ్రెష్ తాజాగా ఉంది. ఆకుకూరలు చాలా మంచిది ఆరోగ్యానికి తింటే.
అవును, ఓకే అండి, బాయ్.
ఓకేనా? అమ్మ అయితే అలాగే పప్పు పాలకూర అయితే చేస్తుంది అనమాట. పప్పు నానబెట్టింది. పప్పు నానబెట్టేసి పాలకూర మస్తు తాజాగా ఉంది, పచ్చిమిర్చి టమాటాలు అయితే వేసింది. పప్పు పాలకూర చిన్నపిల్లలకి చాలా ఇష్టం, అందులో నా చిట్టి తల్లికైతే చాలా అంటే చాలా ఇష్టం. చింతపండు రెమ్మలు అయితే వేసింది. చింతపండు రెమ్మలు రెండు స్పూన్ల కారం సరిపడినంత, ఎక్కువైతే తినము మా పాప కోసం అయితే తక్కువ తింటామన్నమాట. ఇక మామూలుగానే వేసింది. మళ్ళీ ఉప్పు కూడా సరిపడినంత వేసింది. ఒకవేళ టేస్ట్ తగ్గట్టు తర్వాత వేసుకోవచ్చులే అని చెప్పింది అన్నట్టు, అందుకోసమే ఇప్పుడైతే ఉప్పు అయితే వేసింది. తర్వాత గ్యాస్ మీదనైతే కుక్కర్ పెడుతుంది. మంచి విజిల్స్ అయితే రావాలన్నమాట. ఓకే మరి. అట్లాగే ఈరోజు మా ఇంట్లోనైతే కరెంట్ అయితే ఖరాబ్ అయిపోయింది అనమాట. కరెంటు ఖరాబ్ అయిపోతే మా అన్నయ్య అయితే కరెంటు బాగు చేయించడానికైతే వర్కర్ని తీసుకొచ్చాడు. ఏమైందో ఏమో తెలియదు కానీ రాత్రి నుంచి కరెంట్ అయితే లేదు. ఈరోజు కరెంటు పని కూడా జరుగుతుంది మా ఇంట్లో. Okay friends, bye.